Simply probiotic. Simply probiotic ఎందుకు యూజ్ చేయాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, అండ్ ఇది తీసుకుంటే ఏమేమి రిజల్ట్స్ వస్తాయి, ఎంత కాస్ట్ ఉంటుంది, ఎన్ని ఉంటాయి ఇందులో, 1 మంత్ వస్తుందా రాదా, అసలు పూర్తిగా చెప్పండి. Hi friends, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసాను సింప్లీ ప్రోబయోటిక్ మీద ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేయడం కోసం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఎప్పుడు స్మైల్ చేస్తూ ఉండండి, హెల్త్కి చాలా మంచిది. సో చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి. Okay, probiotics, yes, simply probiotic హెర్బలైఫ్లో ఉన్న సింప్లీ ప్రోబయోటిక్ వల్ల యూజ్ ఏంటి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ సింప్లీ ప్రోబయోటిక్ వచ్చేసరికి గుడ్ బ్యాక్టీరియాని మన బాడీకి అందిస్తుంది అనమాట. 1 to 2 billion positive bacteria బాడీలోకి మనం ఏం చేయకుండానే వెళ్ళిపోతుంది. సో ఇంత మంచి బ్యాక్టీరియా మనము ఏ ఫుడ్ నుంచి తిన్నా ఇంత ఎక్కువ మోతాదులో అయితే వెళ్ళదు కదా. సో చాలామంది ఈ సీజన్ అంటే జలుబు, దగ్గు, చలికాలం, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి చలికాలం కదా. అలాంటప్పుడు మన బాడీలో ఇమ్యూన్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటే మాత్రమే మనకి ఎలాంటివి వచ్చినా అటాక్ చేయవు, మనం తొందరగా రోగాల బారిన పడకుండా ఉంటామన్నమాట. ఓకే, అండ్ ఈ సప్లిమెంట్ 3 years దాటిన పిల్లల దగ్గర నుంచి ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ ఇది ట్యాబ్లెట్ అయితే కాదండి, పౌడర్. యాక్చువల్లీ ఇందులో 30 ప్యాకెట్స్ ఉంటాయి. మీరు దీన్ని డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా మంచిది. అండ్ ఇందులో ఇది వచ్చేసరికి మన గట్ హెల్త్ అంటే మన పొట్టకి చాలా మంచిది. చాలామంది అంటున్నారు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, స్కిన్ బాగుండట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, బాగా జలుబు చేసేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది, ఇట్లా రకరకాలుగా అంటున్నారు. ఇవన్నీ కూడా బాడీలో పాజిటివ్ బ్యాక్టీరియా లేకపోవటం కారణంగానే వస్తున్నాయి. ఓకే, అండ్ ప్యాకెట్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇది 30 డేస్కి 30 ప్యాకెట్స్ వస్తాయి. ఒక్కొక్క ప్యాకెట్లో మీకు 1 బిలియన్ పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుంది. అండ్ దీన్ని హాట్, నార్మల్, కూల్ డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఎట్లా తీసుకున్నా సరే ఇందులో ఉన్న 70% పాజిటివ్ బ్యాక్టీరియా మన లోపల దాకా వెళ్ళిపోతుంది అనమాట. చాలా ఫుడ్స్ బయట ఉన్నాయి ప్రోబయోటిక్స్ అంటే నేను పెరుగు తినేస్తాను, పెరుగు తింటే నాకు ప్రోబయోటిక్ వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ అది 20% మాత్రమే వర్క్ అవుతుంది. సో 20%తో మనం ఏం చేయగలుగుతాం, 70% ఇందులో మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది. Okay, weight loss, weight gain, weight maintenance, health, nutrition, skin, మీరు దేనికన్నా కానివ్వండి సింప్లీ ప్రోబయోటిక్ యాడ్ చేసుకోవడం ద్వారా తొందరగా రిజల్ట్స్ వస్తాయి. ప్లస్ మీరు వెదర్ చేంజ్ అయినప్పుడు ఎలాంటి జబ్బుల బారిన పడకుండా ఉంటారనమాట. చాలా అర్థమయ్యే భాషలో చెప్పాను. ఓకే, అండ్ బాక్స్ వెనకాల చూద్దాం ఏముంటుంది అనేది. ఎనర్జీ వచ్చేసరికి మనకి 3.2 కిలో క్యాలరీస్ ఉంటుంది. అంటే ఒక్క ప్యాకెట్లో మనకి ఇంత మంచిగా ఉంటుందన్నమాట, తక్కువ క్యాలరీలో దొరికిపోతుంది. Okay, and protein 0, carbohydrate 0.08 gram, total sugars 0.08 gram, added sugars 0, అస్సలు లేవు. ట్రాన్స్ ఫ్యాట్ అయితే అస్సలు లేదు. సోడియం 0.37 mg మాత్రమే ఉంది ఇందులో. దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ 2 ప్యాకెట్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు 2 బిలియన్ పాజిటివ్ బ్యాక్టీరియా అనేది బాడీలోకి ఎంటర్ అయిపోతుంది అనమాట. సో దాని ద్వారా మనం జబ్బుల బారిన పడకుండా ఉంటాము. ఓకే, అండ్ 30 ప్యాకెట్స్ అని ఇందాక చెప్పేశాను. అండ్ చాలామంది అడుగుతున్నారు సింప్లీ ప్రోబయోటిక్లో ఫ్లేవర్స్ ఏమన్నా ఉంటాయా అని. యాక్చువల్లీ సింప్లీ ప్రోబయోటిక్లో ఫ్లేవర్స్ ఏమి ఉండవండి, అన్ఫ్లేవర్ ఇది. So no sugars, no colour, no preservatives, no sweetness, no flavour. Okay, and దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీరు రూమ్ టెంపరేచర్లో మీరు ఎక్కడైనా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు, ఈజీ అనమాట. అండ్ మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే ఫ్రెండ్లీ ప్యాక్, ఇదే తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ బుడ్డి ప్యాకెట్ కూడా మీ మంచి హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా. అండ్ దీన్ని ఎఫ్రెష్తో కన్స్యూమ్ చేయొచ్చు, డైరెక్ట్గా తీసుకోవచ్చు, కర్రీస్లో, పెరుగులో, వాటర్లో, జ్యూస్లో, మీరు అన్నిట్లో కూడా దీన్ని యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రోబయోటిక్స్ యాడ్ చేసుకోవడం ద్వారా పొట్టకి సంబంధించి అని చెప్పాను కదా, ఎవరైతే ఇర్రెగ్యులర్ పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో, లేదా తినది అరగట్లేదు అనుకుంటున్నారో, సో మీరు దీన్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, అండ్ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళైతే దీన్ని యాడ్ చేసుకోవడం ద్వారా పాజిటివ్ బ్యాక్టీరియా బాడీలో ఉంటుంది కాబట్టి ఈజీగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. వెయిట్ గెయిన్ వాళ్ళకైతే న్యూట్రిషన్ బాడీకి అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి పాజిటివ్ బ్యాక్టీరియా బాడీలో ఉంటే మీరు తీసుకుంటున్న న్యూట్రిషన్ బాడీకి తొందరగా అబ్జర్వ్ అవుతుంది, తొందరగా వెయిట్ గెయిన్ అవ్వగలుగుతారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? మరి మీరు కూడా సింప్లీ ప్రోబయోటిక్ని స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారా? అట్లా అయితే ఈ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఒకవేళ మీరు weight loss, weight gain, weight maintenance ఇట్లాంటివి ఏది స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఒకవేళ మీ కాల్ మాట్లాడటం ఇబ్బందిగా ఉంది అనుకుంటే సేమ్ నెంబర్కి మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఓకే, సో చలో మరి నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.